పలుకే బంగారం పదం కాకతాళీయం. ఏకకాలిక సంభవం, ముందుగా అనుకోకుండా లేదా తెలియకుండా ఓ పని జరగటం, యాదృచ్ఛిక సంఘటన, అప్రయత్న ఘటన మొదలైన పరిస్థితులకు కాకతాళీయం అనే పదం వాడతాం. ఈ పదం కాకతాళీయ న్యాయం అనే ఒక సంస్కృత న్యాయం నుండి తెలుగులోకి వచ్చింది. ఒక ఉపమానంగా చెప్పగలిగే సంఘటనల నుండి పుట్టిన వాక్యాలకు ఒక పదంగా సంక్షిప్త రూపాన్ని ఇవ్వడాన్ని న్యాయం అని సంస్కృతంలో అంటారు. ఈ పదం కూడా ఒక సంఘటన వలన వ్యుత్పత్తి చెందినది. కాకతాళీయం పదంలో కాక అంటే కాకి, తాళ అంటే తాటిపండు. యాదృచ్ఛికంగా కాకి తాటిపండు మీద వాలగానే తాటిపండు పడినట్టు అని చెప్పడమన్నమాట. దీన్నే యాక్సిడెంటల్ కోఇన్సిడెన్స్ అని ఇంగ్లీష్లో అంటారు. ధన్యవాదాలు.